Praise Lord. ప్రపంచంలోని అన్నిటికన్నా శ్రేష్టమైన ఉత్తమమైన స్థలం ఏంటండి? మీ దృష్టిలోకి వెంటనే ఒక మంచి అందముగా ఉన్న సీనరీ కలిగి ఉన్న పచ్చదనంగా ఉన్న మౌంటైన్స్ ఉన్న స్విట్జర్లాండ్ కానీ, లేకపోతే ఒక మంచి టూరిజం ప్లేస్ అనుకుంటున్నారా? కాదండి. ఇది నన్ను దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడంటే, దేవుడు ఎక్కడ ఉంటాడో ఆయన మందిరమే ఈ ప్రపంచంలోని భూమి మీద అంతట్లో కూడా శ్రేష్టమైన స్థలం. పరిశుద్ధ గ్రంథంలోని కీర్తనలు ఎనభై నాలుగవ కీర్తన పదవ చరణంలో ఇలా రాయబడి ఉంది, నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. ఆయన ఆవరణములోని ఒక్కరోజు గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం అన్నట్టు మనం చూస్తున్నాం. దేవుడు లేకుండా వెయ్యి రోజులు బ్రతకడం కన్నా దేవుడు కలిగి ఉండి ఒక్కరోజు బ్రతకడం చాలా గొప్ప విషయం అండి. దేవుడు తోడుగా ఉంటే ఆయన ఆవరణంలోని ఆయన మందిరంలో నివసించడం చాలా ప్రాముఖ్యం. ఏదో ఆదివారం మాత్రమే ఆయన మందిరంలో నివసించి మిగతా రోజులన్నీ కూడా ప్రపంచంలో లోకంలో జీవించడం కాదు, కానీ ప్రతిరోజు కూడా ఆయన మందిరములో, ఆయన సహవాసములో ఆయనతో జీవించడమే, ఆయనతోనే కలిగి ఉండడం అనే గొప్ప విషయం అండి. ఇది నాకు నిర్ణయం తీసుకుంటా, దేవా నీ ఆవరణంలోని నీ సన్నిధిలో నీతోని జీవించే జీవితము నాకు కావాలి. ఈ లోకంలో ఏ స్థలంలో అయినా వ్యర్థం, కానీ నీ మందిరంలో నేను ఉంటాను, నీ ఆవరణంలో నేను ఉంటానని చెప్పి ఒక నిర్ణయం తీసుకుందాం. దేవుడు మనం దీవించునుగాక. ఆమేన్.